గత వైసీపీ పాలనలో ముప్పై వేల మంది మహిళలు, యువతులతో పాటు బాలికలు రాష్ట్రంలో కనపడటం లేదని నానా యాగి చేసే ప్రస్తుత పాలకులకు వారి అధికారం చేపట్టిన తొమ్మిది మాసాల్లో ఎందుకు ఆ బండారాన్ని బయట పెట్టడం లేదో సమాధానం చెప్పగలరా అని రాజమండ్రి మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ ప్రస్తుత పాలకులను ప్రశ్నించారు. వైసీపీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంపై కూటమి పార్టీకి చెందిన కార్యకర్త దాడి చేశారన్న సమాచారం తెలుసుకున్న ఆయన ముద్రగడ స్వగ్రామమైన కిర్లంపూడికి చేరుకుని తమ అభిమాన నాయకునితో పాటు ఆయన కుమారుడైన ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబును కలిసి పరామర్శించారు. ఈ సందర్భంగా రాజమహేంద్రవరం మాజీ ఎంపీ మార్గాని భరత్ మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వంలో యువకులందరూ డ్రగ్స్ కి బానిసలు అయ్యారన్న దానికి ముద్రగడపై జరిగిన దాడిని అందుకు నిదర్శనంగా చూసుకోవచ్చని ఆయన మండిపడ్డారు. అదేవిధంగా ఏడాదిలో వచ్చే సంక్రాంతి పండుగలలో ఆడుకునే జూదాలను కూడా ప్రస్తుత ప్రభుత్వంలో ఏడాది పొడవునా రాష్ట్రమంతటా మండలాల వారీగా లక్షల రూపాయలను నాయకులకు ముడుపులుగా చెల్లించి కోట్ల రూపాయలలో ఆడుకునే పరిస్థితి నెలకొందని ఆయన ఘాటుగా విమర్శించారు. అలాగే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా అన్ని వేల మంది అమ్మాయిలు, ఇన్ని వేల మంది మహిళలు కిడ్నాప్లు జరిగాయని గొంతుక చించుకునే విధంగా పదే పదే గగ్గోలు పెట్టే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రస్తుతం అధికారంలో ఉంటుండగా ఎందుకు నోరు మెదపడం లేదని మార్గాని భరత్ ప్రశ్నించారు. ఈ నేపథ్యంలోనే తమ అభిమాన నాయకుడిపై జరిగిన పట్ల రాష్ట్ర ప్రజలందరినీ విస్మయానికి గురి చేసిందని, అందుకనే ఆయన గ్రామమైన కిర్లంపూడికి తామంతా చేరుకుని రాజమండ్రి పార్లమెంట్ ప్రజానీకం తరపున తమ సంఘీభావాన్ని తెలియజేస్తున్నానని మార్గాని భరత్ వివరించారు. కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇదే వ్యక్తులు గతంలో ఏం మాట్లాడారండి? ముప్పై వేల మంది మహిళలు కనబట్టలేదనో లేకపోతే ఇంకోటనో గతంలో వైఎస్ఆర్ పార్టీ జగన్ జగన్ గారి గవర్నమెంట్ పైన ఏ రకంగా అభాండాలు వేశారు. ఇప్పుడు ఏం మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అయింది కదా, ఇప్పుడు దాకా ఎందుకు వెలక తీయలేకపోయారు? ఒకవేళ నిజంగా మిస్ అయ్యి అయ్యి ఉంటే. ఇది కాకుండా ఒక పక్కనేమో డిప్యూటీ సీఎం గారికి, ఇంకో పక్కనేమో రాష్ట్ర డీజీపీ గారికి, ఆయన ఒక మాట చెప్తుంటే ఈయన ఒక మాట చెప్తా ఉన్నారు. ఇద్దరికి పొంతన కుదరట్లే. ఒకటే అంశం చెప్తున్నా, ఇప్పుడు డ్రగ్స్ అనేది ఏ రకంగా విచ్చలవిడితనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువకుల దగ్గర నుంచి అందరి చేతుల్లోకి ఏ రకంగా వస్తుంది. ఇప్పుడు ఒకటే అంశం చెప్తున్నా, ఇవాళ బెట్టింగ్లు కానీ లేకపోతే పేకాట జూదం కానీ గతంలో మనం ఎప్పుడైనా చూస్తే ఏదో దొంగచాటుగా ఆ సంక్రాంతి పండుగ టైంలో జరుగుతూ ఉండేది. ఇది ఇంకా నిత్య కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. ఏ నియోజకవర్గంలోకి వెళ్ళండి, ప్రతి చోట కూడా ఈ యొక్క పేకాట రాయిళ్ళు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఎమ్మెల్యేల యొక్క మామూళ్ళు కూడా ఏ రకంగా వెళ్తూ ఉన్నాయి.